రైతు బిడ్డకి అన్యాయం జరిగిందని చెప్పని ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కుటుంబాలైతేమి, నాయకులైతేమి, కార్యకర్తలైతేమి అందరూ కూడా మేమున్నాము నీకు తోడుగా అని చెప్పని ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున నాకు భుజం తట్టి ఓదార్చడానికి వచ్చినటువంటి అందరి కుటుంబ సభ్యులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు కూడా, కృతజ్ఞతలు కూడా తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత వారం రోజుల నుంచి ఎవరు ఎంత బాధపడుతున్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఎంతమంది ఏడుస్తున్నారో అవన్నీ కూడా చూశా. నా తప్పు ఏమన్నా ఉందా ఉందా లేదా అన్నదానికి కొన్ని నిమిషాలు మీ దగ్గర విన్నవించుకోవాల్సిన అవసరం నాకు ఎంతైనా ఉంది. ఇప్పుడే చెప్పారు సోదరుడు మురళన్న, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాకు ఎవరో ఒకరు తోడుగా ఉండాలా, సాక్ష్యం ఉండాలా అని చెప్పని ఎక్కడికి పోయినా పక్కా నిజం. మళ్ళీ ఆ నిజం మురళన్న కాబట్టి చెప్పాడు, ఇంకొకరైతే చెప్పరు. ఎందుకు చెప్పారంటే అదే మిత్రం, మిత్ర బాంధం. ఎక్కడున్నా కూడా మిత్రుడు బాగుండాలంటే ఉన్న విషయం ఎక్కడైనా చెప్పొచ్చు. కానీ నాకు ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నారు. చాలా మంది మిత్రులు ఏం చేశారో కూడా తెలుసు. ఆ మిత్రుల కథ తర్వాత ఉంటుంది. సరే, అది పక్కకు పెడితే మనం కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా గుండెకు నిబ్బరం. గత వారం రోజుల నుంచి కూడా మిమ్మల్ని ఓదార్స్తూ నేను ఎంత బాధపడినానో నా మనసుకు, నా కుటుంబ సభ్యులకు మాత్రమే తెలుసు. ఆ బాధలో ఎంతున్నా కూడా మీరంతా ఈ రోజు నా కుటుంబ సభ్యులు వచ్చి ఎప్పుడైతే భుజం తట్టేశారో అదంతా కూడా హ్యాపీగా హ్యాపీగా కూడా ఉంది.
ఇప్పుడే మురళన్న చెప్పిన విధంగా కూడా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మురళన్న అన్ని కూడా మున్సిపల్ ఎలక్షన్లో ఏం జరిగింది, మంది అక్రమంగా అరెస్టు చేయడం, కత్తి పెట్టి ఏ విధంగా చేశారు, సర్పంచ్ ఎలక్షన్స్ లో కేఈ ప్రభాకర్ అన్నప్పుడు ఇన్ఛార్జ్ ఉండడం జరిగింది. మరి అప్పుడు ఏ విధంగా సర్పంచులకు అన్యాయం జరిగింది అనౌన్స్ చేసిన తర్వాత కూడా కార్యకర్తలకు కూడా తెలియజేయడం జరిగింది. ఒక వారం తర్వాత ఎప్పుడు ఆవేశంలో కూడా ఏ నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు, ఒక వారం ఆగుదాము, అందరూ కూడా నిదానంగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాం కార్యకర్తల మీటింగ్ అని చెప్పని నేను వేసి చూడడం జరిగింది. మళ్ళీ నేను ఆ రోజు నాకు ఇన్ఛార్జి ప్రకటించిన తర్వాత నేను ఆ నాయకులలో పోయి ఆశీర్వాదం తీసుకున్నా. కానీ నా ఆశీర్వాదం మాత్రం వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరం మిమ్మల్ని అందరికీ ఇంత ఇబ్బంది పెట్టి కార్యకర్తలతో మమేకమై పార్టీని బలోపేతం చేసినాడని చెప్పని ఆ రెండు కుటుంబాలు నిన్న ఊరేగా చెప్తే మరి నన్ను కనీసం మాట కోసమన్నా, మాట సాయమన్నా, అయ్యా నీ అవసరం ఉంటుందని చెప్పని ఇద్దరు రేపు నిన్న నిన్న వాళ్ళంతా పెళ్లి చేసుకోవడం జరిగింది, ఊరేగింపడం కూడా జరిగింది. మళ్ళీ నన్ను ఎప్పుడు ఎందుకు పిలుస్తారు, ఎందుకు పిలిచలేదు, కనీసం వాళ్ళ దగ్గర అంటే మీ ఆ రెండు కుటుంబాలు ఉంటే ఎవరు అవసరం లేదని ఒక అభిప్రాయం. ఇది కరెక్టా, ఇది తప్ప, ఇది నిజమా, ఇవన్నీ కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన ఇళ్ళల్లో కోళ్ళు కోస్తూ ఉంటాం, కోళ్ళు కోసేటప్పుడు మనం ములుస్తాం, ఏం చేస్తాడు, కనీసం నీళ్లు పోస్తాడు గొంతులో. మరి చంద్రబాబు నాయుడు గారు నాకు కనీసం పిలిచి ఒక మాట కూడా చెప్పకుండా చేసినాడు. మరి ఇది తగునా చంద్రబాబు నాయుడు గారిని చెప్పి కూడా నేను చేతులెత్తి ఆయనని విజ్ఞప్తి కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను మీరు చెప్పిన పనే చేశాను, కానీ ఎక్కడ కూడా నేను ఏ రకమైన తప్పు చేయలేదని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి కూడా వేడుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పటికైనా ఆలోచించండి, ఇప్పటికైనా ఆలోచించి ఇప్పటికైనా ఆలోచించి మరొక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. మరి ఒక బిడ్డ, ఒక రైతు బిడ్డ, నువ్వు చెప్ప ఏదైతే చెప్పావో నీ మాట నిలబడాలంటే ఖచ్చితంగా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆయన ఆలోచిస్తారు ఖచ్చితంగా. ఎటువంటి పరిస్థితుల్లో మన దీపం వచ్చేంత వరకు కూడా మీరందరూ కూడా సిద్ధంగా ఉంటారు.
మీరందరూ మీరందరూ ఈ రోజు ఏ రకంగా జయప్రదం చేశారంటే బీఫామ్ వస్తుంది అనే విధంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా పనిచేశారు.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.